హలో నరేంద్ర, చెప్పు నరేంద్ర. మీటింగా ఇవాళ ఏంటి నరేంద్ర? నరేంద్ర పీస్ఫుల్గా ఉంటుందని కుసేపు అలా బయటకు వచ్చాను. ఆ? ఇవాళ మీటింగా? ఎవరు నరేంద్ర? శివప్రసాద్ గారు. Okay okay.
Sir good morning sir.
Good morning sir.
నా పేరు శివప్రసాద్ అండి.
సార్ ఇప్పుడే కదా సార్ మాట్లాడాను, ఇంతలోకి ఎలా వచ్చారు sir?
సార్ చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను సార్. మీరు ఇక్కడ ఉన్నారని తెలిసి వెయిట్ చేస్తున్నాను, చాలా నుంచి ట్రై చేస్తున్నాను సార్.
Oh hi sir, good morning sir. Okay sir, yeah sir, yeah
సార్ యాక్చువల్గా ఏంటంటే నా దగ్గర ఒక మంచి కంటెంట్ ఉంది సార్.
okay sir.
నేనే డైరెక్టర్ని, నేనే ప్రొడ్యూసర్ సార్ యాక్చువల్గా.
చెప్పాడు సార్. ఆ, నరేంద్ర
సార్ యాక్చువల్గా ఏంటంటే నేను చా మీకోసమే వెయిట్ చేస్తున్నాను సార్, మీతోటే చేయించుకోవాలని వెయిట్ చేస్తున్నాను.
నేనే ఎందుకు, నాతోనే ఉంది
సార్ ఎందుకు అంటే వేరే ఏం లేదు సార్, అన్ని ఊర్లలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, కానీ అందరూ తిరుపతి వెళ్తారు.
ఆ, సార్. అబ్బా,
అలాగే ఎం, అది మీరు చేస్తే నాకు ఒక తృప్తి సార్, అంతే.
అంటే ఏంటి సార్ లైన్ ఏంటి సార్ అసలు మీరు అనుకునేది?
సార్ ఓపెన్ చేస్తే
సార్ ఓపెన్ క్లోజ్లో వద్దు సార్, డైరెక్ట్ అసలు వాట్ ఈస్ లైన్ అంటే ఏం జానర్ ఏంటి మీరు చెప్తే.
సార్ ఇది సార్ స్టోరీ.
డిఫరెంట్గా ఉంది సార్, కొత్తగా ఉంది, బాగుంది సార్, బాగుంది సార్.
Sir thank you, thank you sir, thank you, thank you sir.
కాస్టింగ్ ఏంటి సార్?
కాస్టింగ్ అంటే టో టోటల్ ట్వంటీ ఫోర్ క్యారెక్టర్స్ ఉంటారు sir.
Very nice, very nice.
twenty four Characters ఉన్నా కూడా ఏ ఒక్క క్యారెక్టర్ కూడా అసలు కనిపించదు.
కనిపించరంటే అర్థం కాలేదు సార్, అంటే మిస్సింగ్ అవుతారు సార్ సినిమాలో?
ఆ మిస్సింగ్ ఏం సార్, సినిమా మొత్తం కూడా ఆ ట్వంటీ ఫోర్ క్యారెక్టర్స్ యాక్ట్ చేసేది ఆడియన్ని ఎంగేజ్ మిస్ అవ్వడు.
ఆ?
బట్ ఏంటంటే ఒక్కరు కూడా ఫేస్ కనిపించదు, ఫేస్ రివీల్ అవ్వదు, కనిపించదు సార్.
సినిమాలో ఫేస్లు కనిపించవా సార్? సినిమాలో ఫేస్లు కనిపించకుండా ఎలా సార్, ఎవరు చూస్తారు సార్?
సార్ అది
దానికి నేనేం మ్యూజిక్ కొట్టను సార్, ఏం చేస్తాము, ఎవరి ఎక్స్ప్రెషన్కి ఏం మ్యూజిక్ కొట్టాలి, ఎలా సార్ అది?
సార్ సార్ ఇక్కడ కాన్సెప్ట్ పెద్ద హీరోనా చిన్న హీరోనా అని వదిలేస్తే ఎవరైతే కంటెంట్ బాగుంటే ఆ సినిమా హిట్ అవుతుంది సార్.
కరెక్టే, మీరు కంటెంట్ బాగుంది, నిజంగా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
సార్ సార్
బట్ ఫేస్లు కనిపించకుండా ఏమో మరి. ఓకే, మీరు అన్నట్టు we have to
సార్ ఎక్కడ కూడా ఆడియన్స్ ఎంగే మిస్ అవ్వడు సార్.
done.
ఒక్కటే సార్, సార్ దాంట్లో సాంగ్ కూడా ఒకటే ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుండాలి sir.
ఒకటే సాంగ్ Done sir, చేస్తున్నాం సార్ మనం.
Thank you sir, thank you. Right sir.
Done sir. Okay, title ఏంటి సార్ మనది?
Title Raraja sir.
రారాజా.
అవును సార్.
ఓ, టైటిల్ కూడా డిఫరెంట్గా పెట్టారు. Nice sir.
Thank you sir.
Hi guys, uh, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.